అందరికీ నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరవాడ శాసనసభ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా పనిచేసి, పెందుర్తి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా పనిచేసి, ప్రస్తుతం మాడుగుల నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా పనిచేస్తున్న శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారి గురించి మనం తెలుసుకుందామండి. బండారు సత్యనారాయణమూర్తి గారి గురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తంలో, ఉమ్మడి రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలియలేని వారు అంటూ ఎవరు ఉండరేమో. బండారు సత్యనారాయణమూర్తి గారి గురించి బండారు సత్యనారాయణమూర్తి గారు అనుకునే కన్నా బంగారు సత్యనారాయణమూర్తి గారు అని అనుకుంటే బాగుంటుందేమో అని చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. ఎందుకంటే ఆయన మనిషి బంగారంలో ఉంటారు, మనసు కూడా బంగారంలో ఉంటుంది. అందులో మంచి తేజస్సు కలిగిన రూపం, ఆరు అడుగుల అందగాడు. కాబట్టి ఆయన సన్నిహితంగా, హితంగా, ఆప్తుడిగా, ఆత్మీయుడిగా, కార్యకర్తలకి ఎన్నో అండదండలు అందించే నాయకుడిగా పేరుగాంచారు. ఆ నాయకుడు ఒక బంగారం లాంటి రికార్డుని ఆయన జీవితంలో, రాజకీయ జీవితంలో సాధించారు. ఏంటి ఆ బంగారం లాంటి రికార్డు? అది తెలుసుకునే ముందు మనం పరవాడ నియోజకవర్గ చరిత్రను గురించి తెలుసుకుందామండి. పరవాడ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో ముళ్ళపూడి వీరభద్రం గారిని సిపిఐ పార్టీ నుంచి గెలుపొందడం జరిగిందండి. తర్వాత యాభై ఐదులో జరిగిన ఎన్నికల్లో ఈటి నాగయ్య గారు, ఈటి నాగయ్య గారు అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బండారు సత్యనారాయణమూర్తి గారి మీద పోటీ చేసిన విశాఖ వన్ ఎమ్మెల్యేగా ఉన్న ఈటి విజయలక్ష్మి గారండి. ఈటి విజయలక్ష్మి గారి నాన్నగారే ఈటి నాగయ్య గారండి. ఈటి నాగయ్య గారు అప్పుడు పోటీ చేసి ఆయన గెలవడం జరిగిందండి. తర్వాత అరవై రెండు ఎన్నికల్లో సాలాపు చిన్నప్పలనాయుడు గారు ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పరవాడ నియోజకవర్గం నుంచి గెలుపొందడం జరిగింది. తర్వాత అరవై ఏడులో ఎస్ఆర్ఎస్ అప్పలనాయుడు గారు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొంది మంత్రిగా కూడా కొన్నాళ్ళు పనిచేయడం జరిగిందండి. తర్వాత డెబ్బై రెండులో ఆయన పార్లమెంట్కి వెళ్ళడంతో డెబ్బై రెండులో బాటం శ్రీరామూర్తి గారు శాసనసభ సభ్యుడిగా అక్కడ పోటీ చేసి గెలుపొందడం జరిగింది. డెబ్బై ఎనిమిదిలో కూడా బాటం శ్రీరామూర్తి గారే శాసనసభ సభ్యుడిగా గెలుపొందడం జరిగిందండి. తర్వాత ఎనభై మూడు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి పైల అప్పలనాయుడు గారు ఎమ్మెల్యేగా ఎన్నికవడం జరిగింది. ఎనభై ఐదులో కూడా పైల అప్పలనాయుడు గారు ఎన్నికవడం జరిగిందండి. ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి అప్పటి వరకు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్న బండారు సత్యనారాయణమూర్తి గారికి ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ నుంచి పరవాడ శాసనసభ నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం నందమూరి తారక రామారావు గారు కల్పించడం జరిగింది. అప్పటికి రెండుసార్లు శాసనసభ్యుడిగా ఉన్న పైల అప్పలనాయుడు గారిని కాదని అప్పటికి మండల పార్టీ ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్న బండారు సత్యనారాయణమూర్తి గారికి అవకాశం కల్పించడం జరిగిందండి.
అప్పటి నుంచి ఆయన వరుసగా ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగులో పోటీ చేసినప్పటికీ కూడా మూడు సార్లు వరుసగా గెలుపొందారండి. అప్పటి వరకు మీకు పరవాడ హిస్టరీ చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు పరవాడ నియోజకవర్గం ఉంది. రెండు వేల తొమ్మిదిలో అది మళ్ళీ పరవాడ పెందుర్తి నియోజకవర్గంలో విలీనమైంది. ఈ మొత్తం చరిత్రలో చూసుకుంటే పరవాడ నియోజకవర్గం నుంచి మూడు సార్లు శాసనసభ్యుడిగా గెలిచిన ఏ అభ్యర్థి కూడా లేరండి. ఒక బండారు సత్యనారాయణ గారిని మూడు సార్లు వరుసగా శాసనసభకి ఎన్నిక కావడం జరిగింది. అది ఒక రికార్డు అయితే, బండారు సత్యనారాయణ గారు తొంభై నాలుగులో సాధించిన రికార్డు అది బంగారం లాంటి రికార్డు, అరుదైన రికార్డు, గొప్ప రికార్డుగా మనం చెప్పుకోవచ్చండి. అది రైట్ ఫ్రమ్ ఇచ్చాపురం నుంచి ప్రకాశం జిల్లా వరకు మొత్తం కోస్తాంధ్రలో నలభై ఒక వెయ్యి చిల్లర మెజార్టీతో ఆయన గెలుపొందడం జరిగిందండి. నలభై ఒక వెయ్యి చిల్లర మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఏంటి గొప్ప విషయం అంటే, ఎస్ గొప్ప విషయమేనండి. ఎందుకంటే పక్కనే టెక్కలి నియోజకవర్గంలో రామారావు గారు పోటీ చేస్తే రామారావు గారికి ఈయన మీద నూట నలభై రెండు ఓట్లు తక్కువగా వచ్చాయండి. అంటే రామారావు గారి కన్నా ఎక్కువ మెజార్టీ వచ్చింది కాబట్టి అది గొప్ప రికార్డుగా, బంగారం లాంటి రికార్డుగా మనం మాట్లాడుకుంటున్నామండి. అంతటి రికార్డు ఆయన సొంతం చేసుకోగలిగారంటే దానికి అనేక కారణాలు ఉన్నాయండి. దానికి చాలామంది మాట్లాడుకున్నది ఏంటంటే, ఆయన రాజకీయ ప్రస్థానంలో రెండు వేల నాలుగులో ఓడిపోవడానికి కారణం ప్రత్యర్థినికి చిన్న అంచనా వేశారు, ప్రత్యర్థిని తక్కువగా అంచనా వేశారు. రాష్ట్రం అంతా వ్యతిరేక పాలనలు ఉన్నప్పుడు కూడా బండారు సత్యనారాయణ గారికి ఓడిపోయే అవకాశం లేదండి. కానీ ఆ టైంలో అలా జరిగింది. అందుకే ఆయన కొంచెం నిర్లిప్తత వల్ల ఆ ఎన్నికలు ఓడడం జరిగింది తప్ప లేకపోతే ఆయన ఓడిపోయే పరిస్థితి లేదని అప్పుడు మాట్లాడుకునేవారండి. తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైటు, ప్రజారాజ్యం, సామాజిక వర్గాల ఫీలింగు రావడంతో ఒకే సమాజం నుంచి ఇద్దరు పోటీ చేసి వేరే సమాజం నుంచి ఇంకొకరు పోటీ చేయడంతో ఆ ఎన్నికలు ఆయన అనుకోని విధంగా రెండోసారి ఓటమి కూడా చవిచూడడం జరిగిందండి. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బ్రహ్మాండమైన మెజార్టీతో పెందుర్తి నియోజకవర్గం నుంచి గెలుపొందడం, రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం రాష్ట్రం అంతా కూడా ఈ వ్యతిరేక పవనాల గాలిలో మళ్ళీ మరోసారి ఓటమి చెందడం జరిగింది. ఇప్పుడు ఆయన పెందుర్తి నియోజకవర్గం కాకుండా మన మాడుగుల నియోజకవర్గం నుంచి మళ్ళీ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుపొంది శాసనసభ్యుడిగా ఉన్నారు. ఆయన రాజకీయ ప్రస్థానంలో ఇంత బంగారం లాంటి రికార్డు, అలాగే రాజకీయ ప్రస్థానం ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణం చాలామంది చాలా రకాలుగా మనం వింటూ ఉంటాం. రాజకీయ నాయకుడు అనేటప్పటికీ సహజంగా ఏంటంటే అందరినీ కూడా పలకరించేస్తుంటారు, కానీ చాలామంది పేర్లు తెలియవు. ముఖ పరిచయంతో పలకరించేస్తుంటారు, వాళ్ళు పలకరిస్తారు, మనం పలకరిస్తాం. కానీ విశాఖ జిల్లాలో పదిహేను నియోజకవర్గాల్లో చాలామంది మాట్లాడుకుంటున్న మాట ఏంది, పదిహేను నియోజకవర్గాల్లో ఆ మాత్రం ఈ మాత్రం తెలుగుదేశం పార్టీలో కానీ, కాంగ్రెస్ పార్టీలో కానీ, అపోజిషన్ పార్టీలో కానీ రాజకీయంగా ఆ మాత్రం ఈ మాత్రం మూమెంట్ ఉన్న ప్రతి ప్రజాప్రతినిధి కానీ, ప్రతి పార్టీ నాయకుడిని కానీ, ప్రతి ఒక్కరిని కూడా పార్టీలతో సంబంధం లేకుండా పేరు పెట్టి పిలవగలిగే ఏకైక నాయకుడు ఒక బండారు సత్యనారాయణమూర్తి అనేది ఇది ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలోనే పెద్ద రికార్డు కావచ్చండి. అంటే అంతటి అవినాభావ సంబంధం ఈ రాజకీయ ప్రస్థానంలో ఆయన కార్యకర్తలతోటి, మన కార్యకర్తలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆయన తన కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన ఆ రకమైన ప్రస్థానం ఆయనతోటి ఉందని కాబట్టి ఆయన ఇంత సక్సెస్ఫుల్గా లీడర్గా ఎదగలిగారని చెప్తారండి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలామంది రాజకీయ నాయకులు ఫోన్లు ఎత్తరండి, అన్ని ఫోన్లు ఎత్తరు. ఎవరైతే ఉన్నారో ప్రజాప్రతినిధులు ఫీడ్ అయిన నెంబర్లు మాత్రమే ఎత్తుతూ ఉంటారండి. తర్వాత ఏదో సందర్భంలో వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఫీడ్ అయిన నెంబర్లు కాబట్టి అన్నోన్ నెంబర్స్కి జనరల్గా కాల్ చేయరండి. కానీ బండారు సత్యనారాయణమూర్తి గారి గురించి అందరూ మాట్లాడుకునేది ఏంటంటే చాలా గొప్ప గొప్ప విషయం అండి. ఆ గొప్ప విషయం ఈ రోజు వరకు కూడా ఆయన్ని ఇంత సక్సెస్ఫుల్గా లీడర్గా కొనసాగించడానికి కారణం కావచ్చేమో అని అందరూ మాట్లాడతారు. అది ఏంటంటే నాకు తెలిసి ఆ నియోజకవర్గం కాదండి, జిల్లా కాదండి, రాష్ట్రం కాదండి, దేశం కాదండి, ప్రపంచం నేను అనుకోవడం ఎవరు కూడా అలాంటి లీడర్ ఉండకపోవచ్చండి. ఎందుకంటే మనకు కాల్స్ వస్తే తెలిసిన నెంబర్ అయితే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతాం, లేదా తర్వాత రెస్పాండ్ అవుతాం. అన్నోన్ నెంబర్స్ కూడా ఎస్టీడీ బూతుల నుంచి కూడా రూపాయి కాయిన్ నుంచి ఫోన్ చేసిన నెంబర్లు కూడా ఆయన ఫ్రీ అయిన తర్వాత గంట తర్వాత తర్వాత గంట తర్వాత ఆయన ఫ్రీ అయ్యి మొత్తం నెంబర్లు అందరికీ ఫోన్ చేసి ఎవరమ్మా కాల్ చేశారు, ఎవరమ్మా కాల్ చేశారు అని అడిగి తెలుసుకునే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నాకు తెలిసి ఈ దేశంలో కానీ, ప్రపంచంలో కానీ, రాష్ట్రంలో కానీ ఒక బండారు సత్యనారాయణమూర్తి గారు మాత్రమే ఉన్నారని చాలామంది చెప్తూ ఉంటారండి. అటువంటి ఇంపార్టెన్స్ కార్యకర్తలకి, ఫోన్ చేసిన వ్యక్తులకి, అలాగే నాయకులకి, అలాగే ప్రజలకి అంత అవినాభావ సంబంధంతో ఆయన మెయింటైన్ చేశారు కాబట్టి ఈ రోజు వరకు ఆయన అంత సక్సెస్ఫుల్ లీడర్గా ఆయన కొనసాగుతున్నారని చెప్పేసి మాట్లాడుకుంటారండి. ఇంకోటి ఏంటంటే రాజకీయ నాయకులు అధికారం వచ్చినప్పుడు చాలా బాగా మాట్లాడతారు, అధికారం లేనప్పుడు తగ్గి మాట్లాడుతూ ఉంటారండి. కానీ బండారు సత్యనారాయణమూర్తి గారు మాత్రం అధికారం ఉన్నా లేకపోయినా సరే ప్రత్యర్థి పార్టీలపై నిత్యం ఆయన పోరాటం కొనసాగుతూనే ఉంది. ఎందుకు చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకు ఈయనకి మిగిలినంత సైలెంట్గా ఉన్నప్పుడు ఈయన కూడా ఎందుకు ఈయనకి సైలెంట్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. చాలామంది నాయకుల మీద కూడా అధికారంలో ఉన్న వాళ్ళ మీద కొంతమందితోటి రాజీ కుదుర్చుకోవడం, రాజీ పడడం అలాంటివి కూడా అభాండాలు అభియోగాలు చాలామంది ఉన్నాయి. కానీ ఎటువంటి అలాంటి అభియోగాలు కానీ అభాండాలు కానీ లేని ఏకైక వ్యక్తి బండారు సత్యనారాయణమూర్తి గారు కాబట్టి ఆయన ఒకటే చెప్తారండి. ఆయన అందరిలో మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటారట. ఆయన ఏం చెప్తారంటే పార్టీ నా ప్రాణం, పార్టీ నా జీవితం, ప్రజలే నా జీవితాన్ని మాట్లాడుతూ ఉంటారండి. అది నిత్యంగా ఆయన అలా ఫీల్ అవుతున్నారు కాబట్టి ప్రజలు కూడా ఆ రకంగా ఆయనకు అంత ఆదరణ కల్పి.